హాయ్ అండి, నేను ఇప్పుడు మా బాబుకి ఉగ్గు తయారు చేస్తున్నాను. నేను ఒక కప్పు బియ్యం తీసుకున్నా. దాంతో అదే కప్పుతో అర్ధ కప్పు మినపగుళ్ళు, మళ్ళీ అదే కప్పుతో అర్ధ కప్పు పెసరపప్పు, ఎర్ర కందిపప్పు అంటారు కదా, దాన్ని ఒక అర్ధ కప్పు తీసుకున్నాను. తర్వాత పల్లీలు తీసుకున్నాను. అర్ధ కప్పు పల్లీలు, అర్ధ కప్పు పెసలు, నెక్స్ట్ శనగపప్పు అంటారు కదా, శనగపప్పు నేను ఎక్కువగా తీసుకోలేదు. ఎందుకంటే అది పిల్లలకి కొంచెం తింటున్నప్పుడు టేస్ట్ వేరే విధంగా వస్తుందని కొంచెమే తీసుకున్నా. అదే కప్పుతో అర్ధ కప్పు మళ్ళీ కందిపప్పు తీసుకున్నా. నేను 2 కప్పు కందిపప్పులు తీసుకున్నా, ఎర్ర కందిపప్పు తీసుకున్నా, అలానే నార్మల్ ఎల్లో కలర్ కందిపప్పు కూడా తీసుకున్నాను. దాంతో మళ్ళీ 10 జీడిపప్పులు వేసుకున్నాను. నెక్స్ట్ బాదం పప్పులు, నెక్స్ట్ అదేంటంటారు వాల్నట్స్ వేసుకున్నా. ఇంక నేను ఎక్స్ట్రా ఏం తీసుకోలేదు, ఎందుకంటే మా బాబుకి అవి స్టార్టింగ్ కదా, వాటితో స్టార్ట్ చేద్దామని పెట్టాను అంతే. వాటిని ఇదే మోతాదులో నేను తీసుకోవడం జరిగింది, ఎందుకంటే ఎక్కువ తీసుకోవాలనే ఉద్దేశం లేదు. బాబుకి అది నచ్చితే మళ్ళీ చేద్దామని కొంచెంతో చేస్తున్నా. మా బాబు దాన్ని చాలా ఇష్టంగా తింటాడేమో అని ఆశతో ఉన్నా.
నేను వీడియో తీయలేదులే, ఇప్పుడు తీసిన వీడియో.
వాటన్నింటినీ ఒక చిన్న డబరా తీసుకుని అందులో వేసి నీట్గా క్లీన్ చేసుకోవాలి.
ఇందాక వీడియో ఆన్ కాలేదు, ఏం కాదు.
ముందు కడిగిన తర్వాత
కడుగు బిన్నే.
మధ్యలో మాట్లాడతావు ఎందుకు?
నార్మల్గా అయితే అందరూ డైరెక్ట్గా ఎండబెట్టేస్తారు. నేను కొంచెం వాటర్ లాగుతుందని క్లాత్ వేసి క్లాత్ మీద ముందు వేసాను.
అది ఆపు ఒకసారి.
వేసి దాన్ని నీట్గా పెట్టాలని క్లాత్తో ముందు అద్దాను. క్లాత్లో వేసిన తర్వాత ఆ వాటర్ మొత్తం క్లాత్ లాక్కుంటుందని నేను క్లాత్లో వేయడం జరిగింది. మీకు నచ్చితే క్లాత్లో వేసుకోండి, లేదంటే డైరెక్ట్గా వేసేస్తానంటే డైరెక్ట్గా ఒక పెద్ద ప్లేట్ టైప్ తీసుకొని ప్లేట్లో వేసుకోండి. నేనైతే క్లాత్లో వేసుకున్నా. నేను అలా వేసుకోవడం వల్ల బాగానే ఒక 2 మినిట్స్కే వాటర్ మొత్తం అయిపోయింది. ఎండలో పెట్టగానే ఎండిపోయాయి బియ్యము కందిపప్పు మొత్తం అంతా. అందుకే మీకు నచ్చితే అలా చేయండి, లేదంటే మీరు డైరెక్ట్గా వేసుకోండి. నేనైతే క్లాత్లో వేసుకున్నాను. నీట్గా క్లీన్ చేసుకోవాలి. నేను 2 టైమ్స్ కడిగాను, మొత్తం చూపించలేక లాస్ట్ టైం కడిగింది చూపించా. నేను అలా మళ్ళీ ఫస్ట్ క్లాత్లో వేసుకున్నా కదా, ఇప్పుడు నేను ప్లేట్ టైప్ తీసుకుని దాంట్లో అలా జల్లుతున్నా. అలా వేయడం వల్ల త్వరగా ఆరుతాయని అలా జల్లుతున్నాను. కొందరు అలా ఒకేసారి వేసేస్తారు, అలా వేయకుండా విడివిడిగా అవుతాయని విడివిడిగా వేసాను. మీకు ఎలా నచ్చితే అలా వేయండి, కానీ ఇలా అయితే కొంచెం త్వరగా అవి పొడి పొడిగా అవుతాయని అలా వేయడం జరిగింది. ఏంటి అక్క మొత్తం అలా తీసేస్తుంది, కొంచెం కూడా వదలకుండా అంటుకుపోయాయని అని అనుకుంటున్నారేమో. ఏదైనా వృధా చేయడం ఎందుకని అలా చేస్తున్నాను అంతే. మళ్ళీ ఈ అక్క మరీ పిసినారిగా ఉందనుకోకండి. అలా చేస్తూ ఉంటే అవి అంటే వృధా చేయడం ఎందుకు అనేసి ఉద్దేశంతో కొంచెం కూడా వదలకుండా చిన్న చిన్నగా ఉన్నవి కూడా తీసేస్తున్నాను అంతే. ఇంకా అవి కొంచెం విడివిడిగా పెట్టాం కదా, ఇప్పుడు వాటిని పట్టుకొని వెళ్ళి ఎండలో పెట్టేయడమే. మా ఎండిపోయిన తర్వాత ఇలా వచ్చింది. గ్యాస్ మీద గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ పైన ఒక కళాయి పెట్టి మొత్తం అన్నీ వేసి సిమ్లో పెట్టి కొంచెం అలా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అలా ఫ్రై చేయాలి. బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత సైడ్ తీసుకోవాలి. నేను రావడానికి కొంచెం త్వరగా అవి అవ్వటానికి కొంచెం లేట్ అయిందేమో, కానీ నేను సిమ్లో పెట్టుకున్నాను కదా. కొందరు అయితే హైలో పెట్టి చేస్తారు. సిమ్లో పెడితే కొంచెం హీట్ అయ్యి బాగా వస్తాయనేసి సిమ్లో పెట్టాను. సిమ్లో పెట్టి చేస్తున్నా. ఫస్ట్ కదా, చూద్దాం ఎలా వస్తుందో అని ఉద్దేశంతో చేయడం స్టార్ట్ చేశాను. కొందరు ఇన్ని రకాల పప్పులు వేయరని అని అనుకున్నాను. మా బాబుకి నచ్చుతుందనే, అంటే అన్ని టేస్ట్లు తెలియాలి కదండి బాబుకి కూడా. ఒకే టేస్ట్తో అయితే బాగోదని అన్ని టేస్ట్లు తెలియాలని అన్ని రకాల పప్పులు వేశాను.
మీకు నచ్చితే నేను ఇప్పుడు ఎలా వేసుకున్నానో అలా వేసుకోండి, లేదంటే మా బాబుకి కొంచెమే స్టార్ట్ చేస్తా అంటే కందిపప్పు, పెసరపప్పు, పెసలు. నేను పెసలు తీసుకున్నా, పెసరపప్పు తీసుకున్నా, రెండు తీసుకున్నా. ఎందుకంటే పెసలు తొక్క తీయకుండా ఉన్నాయి కదా, వాటి వల్ల కొంచెం బాబుకి ప్రోటీన్స్ అవి అందుతాయి అనేసి డైరెక్ట్గా పెసలు వేసాను. పెసరపప్పు నార్మల్గా పప్పులో రకం కాబట్టి పప్పులు వేసాను. పెసరపప్పు, పల్లీలు, వేరుశనగ పప్పులు వేసా కదా, అవి కొంచెం టేస్ట్ వస్తాయని అవి వేసా. అలా అటు ఇటు కదుపుతూ ఉండాలి, ఎందుకంటే కింద మాడిపోతుంది కదా, కింద మాడకుండా అవి కిందవి ఏగి పైవి ఉండిపోతాయని కిందవి వేపి సైడ్కి తీస్తా. అవి బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. నెక్స్ట్ మనం తీసుకున్న బాదం పప్పు, జీడిపప్పు, వాల్నట్స్ ఉన్నాయి కదా, అవి ఫ్రై చేసుకోవాలి లైట్గా. అవి లైట్గా ఫ్రై చేసుకుంటే అవి గోల్డెన్ కలర్లోకి వస్తాయి. గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు అటు ఇటు అటు ఇటు కదపాలి. కింద ఒక సైడ్ కాలి ఒక సైడ్ కాలకుండా ఉంటుంది. చూడండి, జీడిపప్పు అలా వదిలే ఒకటి ఉండిపోవడం వల్ల అలా ఒకటి మాడినట్టు అయిపోయింది, నల్లగా వచ్చింది, ఫ్రై అయిపోయాయి చూసారా. అవి ఫ్రై అయిపోయిన వెంటనే తీసేసి ఒక దాంట్లోకి వేసుకోవాలి. నేను మొత్తం కలిపి మిక్సీలో వేస్తా, అలా పొడి అయింది. దాన్ని ఒక జల్లెడలో వేసుకొని పిండి టైప్ తీసుకొని పైన ఉంటుంది కదా క్రిస్పీ క్రిస్పీగా కొంత అది జల్లించుకుంటే పిండి మెత్తగా అవుతుంది కదా, ఆ మెత్తదనాన్ని మనం తెలుసుకోవచ్చు. చూపిస్తా చూడండి జల్లించిన తర్వాత ఎంత వస్తుందో పైకి. ఇంకా అది ఇంకా మిక్సీలో మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి పిండి నుండి, లేదంటే చూడండి ఎంత ఉందో. దాన్ని మళ్ళీ నేను గ్రైండ్ చేస్తా. దాన్ని ఒక సైడ్కి తీసుకొని మిగతా పిండిని కూడా అదే విధంగా జల్లిస్తా. చూడండి, పిండి కంప్లీట్ అయిపోయింది కదా.
పిండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో.
నేను ఒక గాజు కప్పు టైప్ తీసుకొని సీసా తీసుకొని అందులో స్టోర్ చేసుకున్నాను. మీరు నార్మల్గానే స్టోర్ చేసి.
నేను ఇలా స్టోర్.